నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. జాతక చక్రంలోని గ్రహ సంచారం వాటి ఉచ్చనీచాల ఆధారంగా మన జీవితం ఆధారపడి ఉంటుంది. అయితే ఈ భూమిపై అత్యంత ఉత్తమమైన జన్మగా భావించే మానవ జన్మలో పుట్టిన తరువాత కొన్ని నియమ నిబంధనలు పాటిస్తూ ధర్మంతో మెలగాలని సకల శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ నిత్య జీవితంలో తెలిసి తెలియక చేసే కొన్ని తప్పుల కారణంగా మన జీవిత గమనాన్ని శాసించే గ్రహాలకు ఆగ్రహం కలిగిస్తున్నాము. దానివల్ల ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నాము. అందుకే నేను నవగ్రహాలకు ఆగ్రహం కలిగించే విషయాలను చెబుతూ ఒక్కో గ్రహానికి ఒక్కో వీడియో చొప్పున అప్లోడ్ చేస్తున్నాను. ఇలా ఇప్పటికే రవి, చంద్ర, కుజ గ్రహాలకు నచ్చని పనులను వివరిస్తూ 3 వీడియోలను అప్లోడ్ చేశాను. ఇప్పుడు నవగ్రహాలలో నాలుగవ వాడైన బుధ గ్రహానికి నచ్చని పనులేమిటో చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. నవగ్రహాలలో బుధుడికి ఓ ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆయన సంపదకు, తెలివితేటలకు, వ్యాపార వృద్ధికి కారకుడని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అయితే అకారణంగా పుస్తకాలు చింపడం, ముఖ్యంగా పిల్లలు పుస్తకాలు చింపడం, పెన్సిల్స్, ఎరేజర్స్ వంటి వాటిని కూడా ఇష్టం వచ్చినట్లు పడేయడం, కాలితో తొక్కడం, వాటిని దొంగిలించడం వంటివి చేయకూడదు. అలా చేసిన పిల్లలు చదువులో రాణించరు. ఇక జ్ఞానమున్న పెద్దలు, పండితులు అకారణంగా ఇతరులను నిందించడం, విసుక్కోవడం, బూతులు తిట్టడం వంటివి చేస్తే ఆ జ్ఞానం క్షీణించేలా చేస్తాడు బుధ భగవానుడు. అలాగే పచ్చని చెట్లను నరకడం, పచ్చగా ఉండే ప్రదేశాలను నాశనం చేయడం వంటివి అస్సలు చేయకూడదు. ఇంటిని, ఇంటి పరిసరాలను అశుభ్రంగా ఉంచుకోవడం, చీటికి మాటికి ఒక అలవాటులా చెవిలో ముక్కులో వేలు పెట్టుకుని తిప్పుకోవడం వంటివి అస్సలు చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను ఇప్పుడు చెప్పిన పనులు చేయకుండా బుధగ్రహ అనుగ్రహానికి పాత్రులై జీవితాన్ని సుఖంగా గడపండి. ఇక పార్ట్ 5 వీడియోలో నేను నవగ్రహాలలో 5వ గ్రహమైన గురుగ్రహానికి ఆగ్రహం కలిగించే విషయాలను చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.